August 16వ తారీఖు శనివారం రోజున krisnastami రానుంది. ఈ krisnastami రోజున ఒక్క గ్లాసు palatho ఇలా cheste chalu. అలానే మీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి శ్రీకృష్ణుడి యొక్క పాదాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. అలానే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. ముఖ్యంగా సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. అలానే సంతాన సమస్యలే కాకుండా భార్య భర్తల మధ్య ఉండే సమస్యలు కూడా తొలగిపోయి వారి మధ్య సంతాన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా కూడా కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మన చుట్టూ ఉండే అనేక రకాల కష్టాలు, అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. మనకు కావలసినంత ధనం కూడా వచ్చి పడుతుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అస్సలు ఉండవు. కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఈ రోజున, krisnastami రోజున మరి కృష్ణుణ్ణి ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో మనం తెలుసుకుందాం. krisnastami అంటే ప్రతి ఇంట్లో కూడా సంబరం పండగలా జరుపుకుంటాము. చిన్ని కృష్ణుని పాదాల అడుగులు వేసి ఇంట్లోకి సాక్షాత్తు చిన్ని కృష్ణుడే వస్తారు అని నమ్మకంతో పూజలు చేస్తాము. ఇంట్లో ఉండే చిన్న పిల్లలను శ్రీకృష్ణుడిలాగా చిట్టి గోపికలాగా వేషధారణలో చూసి మురిసిపోతూ ఉంటాము, మై మరచిపోతూ ఉంటాము. ఎందుకంటే శ్రీకృష్ణుడి యొక్క అంటే రూపంలో మన ఇంట్లో ఉండే పిల్లలను చూసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈరోజు ఇల్లంతా కూడా సందడిగా ఉంటుంది. చిన్ని కృష్ణుడి యొక్క అనుగ్రహం పాదాలు ఏ ఇంట్లో అయితే మోపుతారో ఆ ఇంట్లో ఇక కష్టాలు దరిద్రాలు ఉండవు. ముఖ్యంగా సంతానం లేనటువంటి వ్యక్తులు, సంతానం లేక బాధపడుతున్న వ్యక్తులు ఖచ్చితంగా ఆ సమస్య నుండి బయటికి వస్తారు. ఇక krisnastami రోజున ఒక్క గ్లాసు palatho ఈ పరిహారం చేస్తే చాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా పాలు అంటే చిన్ని కృష్ణుడికి ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. అలానే పాలు కానీ వెన్న కానీ, ముఖ్యంగా అటుకులు, బెల్లం ఇవి చిన్ని కృష్ణుడికి చాలా ఇష్టం. కాబట్టి krisnastami రోజున శ్రీకృష్ణుడు రాధ ఇద్దరూ కూడా కలిసి ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని కానీ ప్రతిమను కానీ ఫోటోని కానీ తులసి కోట దగ్గర పెట్టి పూజించాలి. శ్రీకృష్ణుణ్ణి విరజాజులతో కానీ అలానే పారిజాత పుష్పాలతో కానీ పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శ్రీకృష్ణుడిని నీలిరంగు పుష్పాలతో పూజించిన ఎన్నో రకాల కష్టాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా మన చుట్టూ ఉండే దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాల నుండి కూడా. ఇక శ్రీకృష్ణుడికి ఇష్టమైనటువంటి రోజు krisnastami. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఇంట్లో తప్పకుండా కూడా ధూపాన్ని వేయాలి. గుమ్మం దగ్గర అందంగా అలంకరించి గుమ్మం దగ్గర కూడా దీపాన్ని వేసి ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టాలి. అలా కట్టిన తర్వాత ఇంట్లోకి శ్రీకృష్ణుని ఆహ్వానించాలి అంటే చిన్ని కృష్ణుని పాదాలను వేయాలి. చిన్ని కృష్ణుడికి అటుకులతో పాయసాన్ని తయారు చేసి పెట్టాలి. అటుకుల పాయసాన్ని కానీ లేదా అటుకులు బెల్లం కానీ శ్రీకృష్ణుడికి నైవేద్యంగా నివేదించాలి. ఆ తరువాత చిన్ని కృష్ణుడి పటం దగ్గర ఒక గ్లాసులో ఆవు పాలను తీసుకోండి. ఆవు పాలను తీసుకొని కాచి చల్లార్చిన ఆవు పాలను తీసుకొని వాటిని చిన్ని కృష్ణుడి ముందు ఆ పాలను నైవేద్యంగా సమర్పించండి. అందులో 2 తులసి ఆకులను కూడా వేయండి. తరువాత ఆ పాలను చిన్ని కృష్ణుడి ముందు పెట్టిన తర్వాత పూజ పూర్తయ్యాక ఆ పాలను ఇంట్లో ఉండే ఆడవారు అందరూ కూడా ప్రసాదంలాగా స్వీకరించాలి. ఇలా చేస్తే ఆరోగ్యపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. దీనితో పాటు ఈ యొక్క krisnastami రోజున నీలిరంగు చీరను కట్టుకోవటం కానీ, నెమలి పింఛాన్ని శ్రీకృష్ణుడికి సమర్పించటం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల మనకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, కుటుంబంలో ఉండే వ్యాపార సమస్యలు తొలగిపోతాయి. krisnastami రోజున మాంసాహారాన్ని పొరపాటున కూడా వండకూడదు. చాలా దరిద్రం అంటుకుంటుంది. 7 జన్మల కష్టాలు దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా ఇంట్లో మాంసాహారాన్ని కానీ, అలానే ఈ రోజున ఇంట్లో మాంసాహారంతో పాటు ఇతర ఏవైనా అంటే మాంసాహారం ఒక్కటే అనుకుంటూ ఉంటాము, కానీ పొట్లకాయ కూడా, దొండకాయ పొట్లకాయ శాస్త్రపరంగా ఇవి కూడా ఇంట్లో వండకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఈ రోజున పొరపాటును కూడా ఇలాంటివి వండకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు. అలానే 7 జన్మల పాపాలు దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి.
కాబట్టి ఈరోజు పొరపాటును కూడా ఇలాంటివి ఇంట్లో వండకూడదు. పొరపాటును కూడా వీటిని వండితే కష్టాలు తప్పవు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల వీటిని అస్సలు అంటే అస్సలు కూడా వండకూడదు. అలానే ఈ యొక్క krisnastami రోజున ఆడవారు జుట్టు కట్ చేసుకోవటం, గోళ్ళు కట్ చేసుకోవటం, సంధ్యా సమయంలో తల దువ్వుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే శ్రీకృష్ణుడి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అయితే krisnastami అంటేనే మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి ఈరోజు. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని ప్రతి ఒక్కరం కూడా పరితపిస్తూ ఉంటాము. శ్రీకృష్ణుడి అనుగ్రహం ఉంటే మనకి కష్టాలు అనేవి ఉండవు. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం ఉంటే సమస్యలు అనేవి ఉండవు. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహంతో సమస్త పాపాలను కూడా మనం తొలగించుకోవచ్చు. కాబట్టి krisnastami రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. శ్రీకృష్ణుడి పటం ముందు తప్పకుండా కూడా మనం పాలను గ్లాసులో నైవేద్యంగా, అవి కూడా ఆవు పాలు కాచి చల్లార్చినవి పెట్టి ఆ తరువాత వాటిని ఇంట్లో ఉండే వారం అందరం కూడా స్వీకరిస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం నుండి కూడా మనం బయటపడతామని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజున చేసేటటువంటి ఏ పూజలు అయినా, ఏ పరిహారాలు అయినా సరే ఖచ్చితంగా మన యొక్క కష్టాలను, దరిద్రాలను తొలగిస్తాయి. కష్టాలు, దరిద్రాలు తొలగిపోయి మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. సకల దరిద్రాలను తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలను కూడా పొందవచ్చు. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం ఒకటి ఉంటే ఇక మనకి జీవితంలో లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అనేక రకాల కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోయి ఇక krisnastami రోజున ఆడవారు ఖచ్చితంగా కూడా నీలిరంగు చీరను కట్టుకోవాలి. ఇక శ్రీకృష్ణుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. మాంసాహారాన్ని మాత్రం పొరపాటున కూడా వండకూడదు. ఒకవేళ వండిన ఆహారం ఉన్నా సరే దానిని కూడా తినకూడదు. ఎందుకంటే krisnastami అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున మనం పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు అస్సలు తప్పవు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు.
దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక krisnastami రోజున ఆడవారు ఖచ్చితంగా నీలిరంగు చీరను కట్టుకోండి. మీకు ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆడవారు krisnastami రోజున తలలో పూలు పెట్టుకొని శ్రీకృష్ణుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. వెన్నతో చేసిన వంటలు కావచ్చు, అటుకులు, బెల్లం, ఆవు పాలతో చేసిన వంటలు కావచ్చు, శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కనుక వాటితో ప్రసాదాలు చేసి నైవేద్యంగా నివేదించండి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి krisnastami శనివారంతో కలిసి వస్తుంది. ఆ రోజు ఇంట్లో ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలి, ఏ కూరను వండకూడదు, అలానే krisnastami రోజున palatho ఏ పరిహారం చేయాలి అని వీడియో నచ్చితే అలానే గుమ్మం దగ్గర కొన్ని పాలను ఖచ్చితంగా చల్లండి. ఎందుకంటే కృష్ణుడు పాలు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారు. పాలు చల్లే ముందు గుమ్మాన్ని శుభ్రంగా అలంకరించి, శుభ్రం చేసి అలంకరించిన తర్వాత పాలను గుమ్మం దగ్గర చల్లండి. అప్పుడు మనకి మన ఇంట్లోకి శ్రీకృష్ణుడు తప్పకుండా అడుగులు పెడతారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.